Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికి అండి భాష్యం నాగేశ్వరరావు గారు అండి. భాష్యం నాగేశ్వరరావు యాదవ్ గారు, పిఆర్పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం రెండు గిత్తలు ఉన్నాయండి. కేటగిరీ దిగాల్సినవి. ఈ సంవత్సరం అయితే ఈ కేటగిరీలో అయితే దిగవండి. రేపు వచ్చే సంవత్సరం అయితే కేటగిరీలో దిగుతాయి. రేపు వచ్చే సంవత్సరం అయితే కేటగిరీలో దిగుతాయండి. కేటగిరీ దిగాల్సిన గిత్తలండి. రేపు వచ్చే సీజన్లో దిగుతాయండి. ఈ సంవత్సరం అయితే తీయరు. ఇంకొక గిత్తను అయితే చూద్దాము. ఈ రెండు గిత్తలు ఉన్నాయండి. భాష్యం నాగేశ్వరరావు యాదవ్ గారు అండి, పిఆర్పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి. వారి దగ్గర కేటగిరీ దిగాల్సిన ఒక జత ఉన్నాయండి. ఈ వీడియోలో అయితే మీరు వాటిని చూశారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.